Hi friends, welcome to our channel Moulika's Muchatlu. ఈరోజు ముచ్చట ఏంటంటే, మేము ఈరోజు స్వాతి నక్షత్రం అవ్వడంతో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. సో మేమైతే అరౌండ్ 5:30కి బస్ స్టాప్కి వచ్చాము. మాకు బస్ 6కి దొరికిందనమాట. సో 6 నుంచి 7 వరకు మాకు బస్ జర్నీ అయిందనమాట. ఇక్కడికి రాగానే మా మామయ్య పిక్ చేసుకున్నాడు. సో మేమైతే ఇక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి పాదాల దగ్గర ఫస్ట్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి అక్కడ కొబ్బరికాయ కొట్టామన్నమాట. కొబ్బరికాయ కొట్టి మొక్కుకున్న తర్వాత అక్కడి నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. మాకు ఈ గిరి ప్రదక్షిణ అరౌండ్ ఒక 35 మినిట్స్లో అయిపోయింది అనమాట. చాలా దూరం ఉంటుంది అనుకున్నా, బట్ అరౌండ్ 2 to 3 kilometres అనమాట. మా పిల్లలు ఎలా నడుస్తారో అనుకున్నా, బట్ చాలా బాగా నడిచారనమాట. ఆడుతూ పాడుతూ ఈజీగా మేము గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే పైకి వెళ్ళి స్వామివారిని కూడా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ 5:30 to 6 మధ్యలో, అంటే 5 o'clockకి గిరి ప్రదక్షిణ వెళ్ళిన వారికి 6 o'clock వరకు మనకి టికెట్స్ అయితే ఇస్తారనమాట, దర్శనం టికెట్స్. సో గిరి ప్రదక్షిణ అయిపోయిన వెంటనే ఆ టికెట్స్ తీసుకొని పైకి వెళ్తే మనకి ఈజీగా దర్శనం అయిపోతుందనమాట. సో మేమైతే 7కి వెళ్ళాం కాబట్టి మాకు అక్కడ టికెట్స్ అయిపోయాయి. బట్ మేమైతే గిరి ప్రదక్షిణ అయిపోయిన వెంటనే పైకి వెళ్ళిపోయాము. వెళ్ళి ఇంకా లైన్లో నించున్నాము. వితిన్ ఒక 20 మినిట్స్లో మాకైతే దర్శనం అయిపోయిందనమాట. సో ఆ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా స్వాతి నక్షత్రం అలాగే వీకెండ్ కావడంతో చాలామంది ప్రజలైతే వచ్చారనమాట. సో భక్తులు చాలామంది ఉన్నారు, రష్ అయితే ఉందన్నమాట. సో మేమైతే త్వరగా దర్శనం మంచిగా కంప్లీట్ చేసుకున్నాము. బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఒకటి భజన కార్యక్రమం ఉంటే అందులో కొద్దిసేపు పాల్గొన్నామన్నమాట. ఇంకా అలాగే భజన కార్యక్రమం అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికి స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇక్కడ దీని పక్కనే మాకు స్టెప్స్ ఉన్నాయన్నమాట. స్టెప్స్ నుంచి దిగుకుంటూ మేమైతే కిందికి వచ్చేసాం. ఇక్కడ రైట్ సైడ్లో మనకి శివాలయం ఉంటుంది. సో మేము అక్కడ శివాలయంకి వెళ్ళి శ్రీ మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకున్నాము. చాలా బాగా జరిగింది. ఇంకా అలాగే ఈరోజు స్వాతి నక్షత్రం అవ్వడంతో ఇంకా ఇక్కడ హోమాలు కూడా చేస్తున్నారనమాట శివాలయం మండపంలో. సో అక్కడ హోమ కార్యక్రమాలు, పూజలు కూడా చాలా బాగా జరుగుతున్నాయి అన్నమాట. సో అక్కడ అవన్నీ దర్శనం చేసుకొని మేమైతే మళ్ళీ స్టెప్స్ నుంచి కిందికి వచ్చేసాము. ఇక్కడ స్టెప్స్కి ఆపోజిట్లోనే మనకి ప్రసాదం కౌంటర్ ఉంటుందన్నమాట. లడ్డూలు ఇంకా అలాగే పులిహోర దొరుకుతాయి. సో అక్కడ మేము ఇంకా ప్రసాదాలు తీసుకొని మేమైతే స్టెప్స్ నుంచి కిందికి వచ్చేసాం. ఈ స్టెప్స్ డైరెక్ట్ మనకి పాదాల దగ్గరికి ఉంటుందన్నమాట. చాలా ఈజీగా ఉంటుంది. స్టెప్స్ కూడా మరీ ఎక్కువ ఏముండవు, పెద్ద హైట్ కూడా ఉండవు అనమాట. సో మంచిగా మేమైతే నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ కిందికైతే వచ్చేసాము. ఇదండి ఈరోజు ముచ్చట. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంటని గట్టిగా కొట్టండి.